పాలేరు నియోజకవర్గంలో అర్హులైన వారందరికీ ఇళ్లు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో పర్యటించిన పొంగులేటి ఇచ్చిన మాట ప్రకారం మీ సమస్యలన్నీ తీరుస్తానన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదవారికి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదన్నారు మంత్రి. పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్లు, గ్రామాల్లో అంతర్గత రహదారులు, రేషన్ కార్డులు ఇస్తామని పొంగులేటి తెలిపారు. సాగుకు పాలేరు రిజర్వాయర్లో నీరు లేకపోయినా సాగునీటికి ఇబ్బంది లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఏ ఇబ్బంది వచ్చినా అధైర్యపడకుండా చెబితే సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు మంత్రి పొంగులేటి.
పడద్దు. ఒక్క పాలేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో మంచినీటి కోసం ఇబ్బంది పడద్దు. ఎన్ని కోట్లైనా ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నాయకత్వంలో నిధులు పుష్కలంగా ఇచ్చాం. ఇంకా కొన్ని గ్రామాల్లో మంచినీళ్ళ పైప్ లైన్లు బోర్లేస్తే సక్సెస్ కాలేదని చెప్పారు. ఈ సీజన్ అయిపోయిన తర్వాత వాటిని పర్మనెంట్ గా ఆ మంచినీటి సమస్యను కూడా పరిష్కరిస్తాం. ఏ ఊళ్ళో కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు లేదన్నా నా ఇంటి ముందు అన్నయ్య విధంగా సిమెంట్ రోడ్డు పూర్తి చేపిస్తాను. అర్హులైన వాళ్ళందరికీ 100కి 100% నేనే వీలైనన్ని ఎక్కువ గ్రామాలు మళ్ళీ వస్తా, మొదటి విడత కొన్నిస్తా. 3 సంవత్సరాలలో ఇట్లనే ఏదన్నా చెట్టు కింద కూర్చొని ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే, అక్క ఇక్కడ ఎవరికన్నా ఇల్లు కావాలన్నా మీకు వచ్చినాయా లేదానంటే మా అందరికీ వచ్చినాయి అన్న అనే విధంగా మీరు అందరూ అనే విధంగా ఇచ్చి ఇవ్వటం జరుగుద్దని కూడా చెప్తున్నా. సిమెంట్ రోడ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలంతో పాటుగా ఇల్లు.